ఇక టెట్ ఇదేమి టెస్ట్, టెట్ ఇదేమి టెస్ట్ అంటూ ఇక్కడ వార్త చూస్తున్నాము. ఇక అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాల్లో భిన్నాభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఏది టెట్కి సంబంధించి. ఇక అసలు పరీక్షే వద్దంటున్న కొన్ని సంఘాలు, ఏది టెట్ పరీక్ష మొత్తమే వద్దంటున్నటువంటి కొన్ని సంఘాలు. ఇక మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు. కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరికొన్ని సంఘాలు. వ్యతిరేకిస్తున్న 2012 తర్వాత నియమితులైన టీచర్లు. ఇక విద్యా హక్కు చట్టం కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారిన టెట్ నిర్వహణ. ఇక టీచర్ పోస్టుకు పదోన్నతులకు మెగా డిఎస్సికి ఒకదానితో ఒకటి లింక్. ఇక విద్యాశాఖ అధికారుల అయోమయం. ఇక సంక్లిష్ట సమస్యలపై చర్చించి సీఎంకు నివేదించాలనేటువంటి యోచనలో ఉన్నటువంటి అంశం. ఇక ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఒక టెట్ అనే పరీక్ష నిర్వహించడం విద్యాశాఖకు ఒక సవాల్గా మారిపోయింది. ఏది ఈ టెట్ పరీక్ష సంబంధించి. ఈ టెట్ పరీక్ష పెడితేనే డిఎస్సి పదోన్నతులకు ఆ పదోన్నతులు చేపట్టడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. పదోన్నతులు ఇవ్వడానికి ఆ టెట్ పూర్తయిన తర్వాత డిఎస్సి పెట్టడానికి కూడా ఛాన్స్ ఉంటుందని, డిఎస్సికి టెట్కు మధ్య సంబంధం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఇక్కడ చూద్దాము. ఉపాధ్యాయ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించడం విద్యాశాఖకు ఒక సవాల్గా మారిపోయింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో టెట్ పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించిన కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేక వ్యక్తమవుతోంది. మొండిగా టెట్ పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధమంటూ కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. ఇక టెట్ తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిపి కాకుండా టీచర్ల వరకే అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించేది లేదని 2012 తర్వాత నియమితులైనటువంటి టీచర్లు స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకెళ్తామని చెబుతున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళంలో పడింది. ఇక ఎన్ని లింకులో టెట్లో ఇక ఉత్తీర్ణులైనటువంటి వారే టీచర్ పోస్టులకు అర్హులు. టెట్లో అర్హత సాధిస్తేనే ఇప్పటికే ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం సాధ్యమవుతుంది. ఈ మేరకు కేంద్ర నిబంధనలు విధించింది. ఇక పదోన్నతులు లభిస్తేనే విద్యాశాఖలో వాస్తవ ఖాళీలు తెలుస్తాయి. ఇక అప్పుడే మెగా డిఎస్సి చేపట్టడం సాధ్యమవుతుంది. ఇలా ఒక దానికి మరొకటి లింకు ఉండటంతో సమస్యల కొలిక్కి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. ఇక మరోవైపు మెగా డిఎస్సి నిర్వహిస్తామంటున్న ప్రభుత్వ హామీ విషయంలో నిరుద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతోంది. ఇక ఇలా క్లిష్టంగా మారిపోయింది, సంక్లిష్టంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చూస్తున్నామా, కారు విషయానికి వస్తే కేటీఆర్ చెప్తుండు, కారు వెళ్ళింది షెడ్డుకు కాదు, సర్వీసింగ్కే వెళ్ళింది. అంటే షెడ్డుకి వెళ్తే ఇక పూర్తిగా ఖరాబ్ అయిపోయింది అన్నట్టు, సర్వీసింగ్కి వెళ్తే సర్వీసింగ్ చేసుకొని మళ్ళీ వస్తుంది అన్నట్టు, ఇక సర్వీసింగ్కి వెళ్ళిందని చెప్తాడు. ఇక ప్రభుత్వ వ్యతిరేకతను అంచనా వేయలేకపోవడం వల్లే ఓటమి పాలైపోయినాం.
ఇక భువనగిరి బీఆర్ఎస్ సమావేశంలో వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిండు. ఇక 10 ఏళ్లలో పార్టీ కార్యకర్తల ఆర్థిక పరిస్థితిని పట్టించుకోలేకపోయాం. 10 ఏళ్లల్లో ఎందుకు పట్టించుకుంటారు మీరు? ఇక దళిత బంధు, రైతు బంధు కొందరికి ఇవ్వడాన్ని జనం జీర్ణించుకోలేదు. వాస్తవమే, అందరికీ అందే రకంగా ఇస్తే బాగుంటుంది.